హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఈరోజు రెసిపీ వచ్చేసి యాపిల్ హల్వా అండి. యా యాపిల్ హల్వానా అంటున్నారా? అవునండి, యాపిల్ హల్వా చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. నోటికి రుచిగా, పుల్లగా, తియ్యగా, చాలా కమ్మగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మన పిల్లలు యాపిల్స్ తెస్తే తినరు కదా, తిననప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారండి. అంత బాగుంటుంది ఈ యాపిల్ హల్వా. చేసుకోవటం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక మూడు యాపిల్స్ని అయితే తీసుకున్నానండి. చూసారు కదండి, మనం ఏ సైజు యాపిల్స్ అన్నా తీసుకోవచ్చు. ఇలా నేను మూడు యాపిల్స్ని అయితే తీసుకున్నాను. ఇలా తీసుకుని వీటికైతే పైన ఉన్న ఈ తొక్కనంతా తీసేసుకుంటున్నానండి. ఇలా తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుందామండి. చూసారు కదండి, ఈ సైజు ముక్కలు అయితే సరిపోతాయండి. మొత్తం అన్ని ముక్కలు కట్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో అయితే ఈ ముక్కలు అన్నిటిని కూడా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని మొత్తం అన్నీ వేసేసుకుని మూత పెట్టేసి మిక్సీ పట్టించేసుకుందామండి. ఇందులో వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. ఆ ముక్కలకే మనం మెత్తగా అయిపోద్దండి. మనకు వీలైనంత మెత్తగా ఇది పేస్ట్ లాగా అయితే పట్టించుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా పేస్ట్ కింద అయితే పట్టించేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యిని వేసుకుందామండి. ఇలా నెయ్యిని అయితే వేసుకుందామండి. నెయ్యి వే నెయ్యి కాగిన తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పునైతే వేసుకుంటున్నానండి. ఇలా జీడిపప్పు వేసుకుని కొంచెం ఏగనిచ్చిన తర్వాత ఇందులోనే కొద్దిగా క్రిస్మస్ పళ్ళును కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా ఈ క్రిస్మస్ పళ్ళును కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. క్రిస్మస్ పళ్ళు బుడగల్లాగా వస్తాయి. ఏగిపోయిన తర్వాత ఇలా బుడగలుగా బుడగల కింద అయితే వస్తాయండి. ఆ స్టేజ్లో మనం తీసేసుకోవాలి. చూసారు కదా, బుడగల్లాగా అయితే వచ్చేసినాయి కదండి. మరి ఎక్కువగా నల్లగా వేపేసుకోకుండా ఇలా లైట్ గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం నెయ్యి ఉంది కదండి. ఇప్పుడు మనం యాపిల్ పేస్ట్ని అయితే ఆడుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని తెచ్చుకుని మనం ఇందులో అయితే కలిపేసుకోవాలండి. ఇలా బాండీలో వేసేసుకుని బాగా కొంచెం దగ్గర పడేదాకా కలుపుకోవాలండి. యాపిల్స్లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఇలా కలిపేసుకున్న దాంట్లో అయితే కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నానండి నేను. ఈ ఫుడ్ కలర్ అన్నది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కలర్ అన్నది కంటికి కనువిప్పుగా కనబడుద్ది తప్ప దీనివల్ల అయితే ఎటువంటి ప్రయోజనం లేదండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదండి. దీన్ని బాగా కలిపేసుకు బాగా కలిపేసుకుందామండి. ఇందులో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి అండి, మంచి ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నానండి.
ఇలా వేసేసుకుని దీన్ని కూడా కంటిన్యూగా కలుపుతూ ఉందామండి. ఇక్కడ నేను ఒక కప్పు షుగర్ అయితే పంచదారని అయితే వేసుకున్నానండి. ఇక్కడ యాపిల్స్ కాయలు మనకి తీయగా ఉంటే పంచదార అన్నది కొంచెం తగ్గించి వేసుకోండి, చూసుకుని వేసుకోండి. అలాగే యాపిల్స్ యాపిల్స్ కాయలు కొంచెం చప్పగా ఉంటాయి కదండి కొన్ని కొన్ని కాయలు, అప్పుడైతే కొంచెం పంచదార ఎక్కువ పడుతుందండి. ఇక్కడ పంచదారకు బదులుగా మనం బెల్లాన్ని కూడా వేసుకోవచ్చండి, ఇంకొంచెం హెల్తీగా బాగుంటుంది. ఇలా వేసుకుని కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి దీన్ని. సరిగా ఓపిక తెచ్చుకుని మనం ఇలా చేస్తే ఈ హల్వా అన్నది రెడీ అవుతుందండి. కొంచెం టైం పడుతుందండి కలుపుకోవటం, బాగా దగ్గర పడేదాకా కలుపుకోవాలి కదా. ఇప్పుడు మళ్ళీ ఒక అర టీ స్పూన్ నెయ్యిని వేసుకుని ఈ విధంగా అయితే కలిపేసుకుందామండి. మొత్తం బాండీ నుంచి మనకు మిశ్రమం సపరేట్ అయ్యేదాకా మనం అలా కంటిన్యూగా కలుపుకుంటూ ఉందామండి. చూసారు కదండి, ఇప్పుడైతే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు క్రిస్మిస్లు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇవి కూడా ఇందులోనే కలిపేసుకుందాం. ఇప్పుడు బాగా బాగా దగ్గర పడింది కదండి మిశ్రమం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని ప్లేట్ ప్లేట్లో కూడా వేసుకుని చల్లారిన తర్వాత పీసుల కింద కూడా కట్ చేసుకోవచ్చండి. నేను నేనైతే బౌల్లోనే వేసేసుకుంటున్నాను డైరెక్ట్. ఇలా బౌల్లో వేసేసుకుని ఇలా బౌల్లో వేసుకుందామండి. ఇలా వేడి మీద ఉన్నప్పుడు ఇలా కొంచెం పలచగా ఉంటుందండి. కొంచెం చల్లారిన తర్వాత పీసుల కింద అయితే కట్ కట్ చేసుకోవచ్చండి. ఇలా పలచగా ఉన్నప్పుడు మన బ్రెడ్కి కూడా మన జామ్ రా జామ్ ఎలా రాసుకుంటాం అలా ఇది కూడా రాసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు మరీ ఇష్టంగా తింటారు అలా రాసి పెడితే, అంత బాగుంటుందండి. మనకి యాపిల్స్ ఇంటికి తెస్తారు కానీ పిల్లలు అంతగా ఇష్టపడరండి వాటిని తినడానికి. మనం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు దీన్ని. ఈ హల్వా చాలా కమ్మగా రుచిగా చాలా బాగుంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ యాపిల్ హల్వా రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. ఎంతో టేస్టీ అండ్ సింప్లీగా చేసుకుని యాపిల్ హల్వా అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుందండి ఈ హల్వా అయితేనే, ఒక్కసారైనా ట్రై చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.